ఇదే స్టార్టింగ్ కావాలి కదా.
హాయ్ అండి, welcome back to Mee Durga channel. Vijayawada సంతోషం shopping Mall సంతోషంగా చూసేద్దాం, వచ్చేయండి. అయితే ఇక మా పిన్ని అయితే ఇక్కడ శారీస్ ఆఫర్లో ఉన్నాయి, డ్రెస్సెస్ అన్నీ కూడా ఆఫర్స్లో ఉన్నాయి, ఒకసారి చూసిరండి అంటే ఇంకా వచ్చామండి. అయితే షాపింగ్ చేయడం అనేది చాలా తక్కువ, సో ఒకసారి ట్రై చేద్దాం చూద్దామని అయితే డేర్ చేశాను. ఇంకోండి మా బ్రదర్ నేనైతే వచ్చాము. ఓకేనండి, అన్నీ బాగానే అనిపించినాయి, ఎందుకంటే తక్కువ ప్రైస్, డైలీ వేర్కి బాగుంటాయి. ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోండి. తక్కువగా వస్తున్నాయని చెప్పేసి మనం శారీస్ కరెక్ట్గా చూసుకోకుండా ఇంటికి తీసుకెళ్ళామనుకోండి, అంటే ఇంకేం లేదు, మనం కట్టుకోవడానికి కూడా మనకి వీలు ఉండదన్నమాట. తక్కువ ప్రైస్లో వస్తున్నాయి కదా అని తీసుకుని వెళ్తే ఒకసారి ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోండి, అదే డ్యామేజెస్ అవన్నీ కూడా ఉంటాయి. అయితే ఇదిగోండి బాగానే అనిపించినాయి అండి. అంటే విజయవాడలో ఉన్న వాళ్ళైనా సరే, లేకపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా సరే దగ్గరలో ఒకసారి వచ్చి అయితే చూడొచ్చు, నో ప్రాబ్లం.
One twenty five
పెద్దవాళ్ళ శారీస్ కూడా చాలా తక్కువలో తక్కువ కాస్ట్లో ఉన్నాయండి.
hundred one fifty.
చిన్న షాపింగ్ మాతో పాటు మీరు కూడా చూసేయండి అంతే.
ఇదొక ఇదొక కలరు, ఇది కూడా తీయండి.
అయితే ఎక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయండి, బాగానే ఉన్నాయి. కాకపోతే నేను అడగలేదు, మనం తీసుకోకుండా అన్నీ ఓపెన్ చేపించి వీడియో కోసం అది కరెక్ట్ కాదు కదా, నాకైతే అస్సలు నచ్చదండి అలాగా, నేను అడగను కూడా.
నువ్వు చూడు ఒకసారి, ఒకటే అనిపిస్తుందిగా. ఇది వన్ ఫిఫ్టీ.
ఏదో కొంచెం వచ్చాం కాబట్టి ఇంకా శారీస్ ఇవైతే నాకు అలా రే ప్రైస్కి పర్వాలేదు అనిపించినాయి.
ఇది వద్దా?
పెద్దవాళ్ళ శారీస్ డైలీ వేర్కి వాళ్ళకి బాగుంటాయి కదా అని. సో అయితే ఒకసారి నేను చెప్పాను కదా ఫస్టే, డ్యామేజ్లు ఉంటే చూసుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి టాప్స్ తీసుకుందాం అనుకుంటున్నాను.
పిన్ని ఇది చూడు, కొంచెం
పిన్ అయితే వద్దు అంటున్నా, నీకు నచ్చింది ఏదైనా తీసుకో తీసుకో అంటుంది.
డిజైన్ కూడా మారింది కదా,
ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటాను అన్నా సరే వినలేదు.
ఓకేనా? టూ శారీస్ ఇది బాగున్నట్టుంది పిన్ని, ఇది బాగున్నట్టుంది.
ఇక ఇక్కడికైతే పంపించింది తమ్ము తమ్ముడిని నన్ను. సర్లేండి, అయితే ఇంకా మీకు పైన టాప్స్ ఉన్నాయి, మనం వెళ్ళి అక్కడ చూద్దాము.
ఆరు వందలు ఏడు వందలు పడుతుంది.
అక్కడ ఏంటంటే నాకు అన్నీ బాగానే అనిపించినాయి అండి, డైలీ వేర్కి బాగుంటాయి.
కాటన్ శారీస్.
చెప్పాను కదా తక్కువ నుంచి ఎక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయి. టాప్స్ అయితే బాగానే ఉన్నాయండి, మనకి డైలీ వేర్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ అన్ని రకాల టాప్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ, అన్ని మోడల్స్లో కూడా ఉన్నాయి. ఒకసారి అయితే దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక వచ్చి అయితే షాపింగ్ చేసేయండి. Bye bye.